Hi friends, how are all? This is Anitha. వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి, కోస్టల్ సైడు మాన్సూన్ స్టార్ట్ అవుతుంది కదా. ఈ వర్షాలప్పుడే ఎక్కువగా చిల్డ్రన్కి కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్ ఇష్యూస్ చిన్న చిన్నవి వస్తుంటాయి. కోల్డ్తో స్టార్ట్ అవుతుంది, కాఫ్, నెక్స్ట్ ఫీవర్ ఇలా వస్తుంటాయి. ఎస్పెషల్లీ చిల్డ్రన్కి చూసినట్లయితే ఈ వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకరికి ఎవరికైనా కోల్డ్ ఉందంటే అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. స్టూడెంట్స్ కాబట్టి పక్క పక్కన కూర్చుంటారు కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అవుతుంటుంది. సో వీళ్ళు వాటర్ ద్వారా, ఫుడ్ ద్వారా, నీట్నెస్ ద్వారా ఇవి కొంచెం అవాయిడ్ చేసుకోవచ్చు బేసిక్గా. సో మెయిన్ వాళ్ళ ఫింగర్స్ చూడండి, పిల్లలకి నెయిల్స్ ఎంత పెరిగి ఉంటాయో, ఆ నెయిల్స్లో డస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. శుక్రవారం, మంగళవారం, ఆదివారం అని ముహూర్తాలు చూసుకుంటా ఉంటే హెల్త్ ఇష్యూస్ పెరిగిపోతూ ఉంటాయి. సో టైం చూసుకొని వీక్లీ వన్స్ అయినా కంపల్సరీ నెయిల్స్ కట్ చేయాలి. అసలు ఆ నెయిల్స్లో ఉండే ఆ డస్ట్ వల్లే సగం వాళ్ళకి కోల్డ్ వస్తుంటుంది. ప్లే చేస్తారు, వస్తారు, ఆ గ్లాస్తో వాటర్ ముంచేసుకొని తాగుతుంటారు. ఎవరైతే వాటర్ ముంచుకొని తాగుతుంటారో వాళ్ళకి ఎక్కువ కోల్డ్ వస్తుంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ డ్రింకింగ్ వాటర్ అనేది క్యాన్స్తో తెచ్చుకుంటున్నారు. అది ఆల్రెడీ ఫిల్టర్ అయ్యి వస్తాయి. వాటిని బిందెల్లో పోసుకొని మళ్ళీ వీళ్ళు గ్లాసెస్ ముంచుకొని తాగే దగ్గరే వస్తున్నాయి కోల్డ్ ఇది. అలా కాకుండా ట్యాప్ ఉన్న దాంట్లో పోసుకొని యూజ్ చేసుకుంటే అసలు కోల్డ్ అనేది చాలా వరకు మనం అవాయిడ్ చేయొచ్చు. అఫ్ కోర్స్ వస్తుంటాయి, బట్ చిల్డ్రన్లో ఎక్కువ అనమాట. సో అది ఎక్కువ రోజులు ఉంటుంది. కోల్డ్ ద్వారా మళ్ళీ కాఫ్ వెళ్తుంది, ఫీవర్ వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ స్కూల్కి ఆబ్సెంట్ పెట్టాల్సి వస్తుంది. ఇంకెవరికన్నా ఉన్నా వీళ్ళకి ఈజీగా వచ్చేస్తుంటుంది. సో కొంచెం రాకుండా కొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. ఎస్పెషల్లీ డ్రింకింగ్ వాటర్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే మీరు సిరప్లు యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా కోల్డ్ అనేది 1 వీక్ కంపల్సరీ ఉంటుంది అనమాట. So it's better to take hot water. కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగితే సరిపోయిద్ది అది తగ్గే వరకు. ఇప్పుడు ఆల్రెడీ ఫిల్టర్ అయ్యి వస్తున్న ఈ వాటర్ని మళ్ళీ బాయిల్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు అసలు. అలాగే ఫిల్టర్ అంటే ఏంటి, దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అన్నీ పోతాయి అన్నమాట. పోయి మంచిగా ప్యూరిఫై అయ్యి వస్తాయి వాటర్. ఆ వాటర్ని మళ్ళీ మనం మరగబెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. ఆ వాటర్ని జాగ్రత్తగా ట్యాప్ సిస్టమ్ ఉండే దాంట్లో కనుక మనం క్యాన్ పోసుకుంటే అప్పుడు అసలు కోల్డ్ అనేదే రాదు. అలాగే కోల్డ్ నుంచి కాఫ్, ఈ కాఫ్ వచ్చినప్పుడు కంపల్సరీ ఒక 1 వీక్ 10 డేస్ కనుక హాట్ వాటరే కనుక ఇస్తుంటే త్వరగా తగ్గిపోయిద్ది అనమాట. సో ఆ తెమ్మడంతా పెద్దవాళ్ళు అయితే స్ప్లిట్ చేస్తుంటారు, పిల్లలకి అది తెలియదు కాబట్టి అది హాట్ వాటర్ ద్వారా అది మెల్ట్ అయ్యి కరిగిపోయిద్ది అనమాట. సో కంపల్సరీ కాఫ్ వచ్చినప్పుడు హాట్ వాటర్ తీసుకోండి. ఆ మెడిసిన్ కన్నా కానీ ఇది బాగా పనిచేస్తుంది. అలాగే ఆ కాఫ్ సిరప్ తీసుకునే వాళ్ళు చాలా కేర్ఫుల్గా మంచి డాక్టర్ సజెస్ట్ చేసిన కాఫ్ సిరప్పే తీసుకోండి. నిన్న మొన్న న్యూస్లో చూస్తున్నాము, చాలా ప్రాబ్లం అయిపోయింది. ఆర్ఎంపీ సజెస్ట్ చేసిన కాఫ్ సిరప్ యూజ్ చేయడం వల్ల చాలా ప్రాబ్లం అయింది అక్కడ. సో దయచేసి కాఫ్ సిరప్ కానీ అదర్ సిరప్స్ కానీ మీరు ఏదైతే డాక్టర్ ఉంటారో, ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు సజెస్ట్ చేసిన సిరప్స్నే యూజ్ చేయండి. ఇక్కడ లోకల్ ఆర్ఎంపీ సజెస్ట్ చేసినవి యూజ్ చేయకండి. మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి పేరెంట్స్కి మంచి సిరప్స్ యూజ్ చేసుకోండి అవసరం అనిపిస్తే, లేదా త్రూ హాట్ వాటర్ తగ్గిద్ది అనమాట. సో దాన్ని మళ్ళీ ఫీవర్ లాగా కన్వర్ట్ చేసుకోకుండా ముందే కొంచెం హాట్ వాటర్ తీసుకొని జాగ్రత్తగా ఉంటే త్వరగా తగ్గిపోతుంది కోల్డ్ కానీ కాఫ్ కానీ. అలాగే వేరే పిల్లలకు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది వైరస్ కాబట్టి రైనోవైరస్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో మన ద్వారా వేరే వాళ్ళకి వెళ్ళొచ్చు, వేరే వాళ్ళ ద్వారా మనకి కూడా వస్తుంది, ఎస్పెషల్లీ కోల్డ్. సో కర్చీఫ్ యూజ్ చేయడము పిల్లలకి నేర్పండి, కంపల్సరీ కర్చీఫ్ బ్యాగ్లో పెట్టండి. వాళ్ళు how to use అనేది కొంచెం నేర్పండి. ఊరికి పిన్ పెట్టేసి పంపిస్తారు, అది మొత్తం ఇలా తీసేసి అలాగే ఓపెన్గా వదిలేస్తాడు. త్రూ that also పక్క వాళ్ళకి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అలా కాకుండా ఎలా యూజ్ చేయాలి, ఎలా ఫోల్డ్ చేసి మళ్ళీ బ్యాగ్లో పెట్టుకోవాలి, డైలీ దాన్ని తీసేసి మళ్ళీ మీరు క్లీన్ చేసి కొత్తది పెట్టడము ఫ్రెష్గా, అది కంపల్సరీ చేయాలి. అలాగే వాటర్ బాటిల్ ఒకటి, అది ఎప్పుడు క్లీన్గా ఉండాలి. సర్ఫ్ వేస్తారు, కడిగేస్తారు శుభ్రంగా, మళ్ళీ వాటర్ పోస్తారు. ఎప్పుడైనా సరే వాటర్ బాటిల్స్ కానీ మామూలు గ్లాసెస్ సర్ఫ్ వేసి క్లీన్ చేసిన తర్వాత కంపల్సరీ సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి బాగా, అంటే ఇంకా సర్ఫ్ కానీ అలాంటి కెమికల్స్ ఏమైనా ఇంకా ఉండి ఉంటే అవి కూడా పోతాయి అన్నమాట. సో కంపల్సరీ సాల్ట్ వాటర్తో లాస్ట్లో క్లీన్ చేయండి వాటర్ బాటిల్స్. పైన కానీ అంతా జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, ఆ పిల్లలు తెలీదు, స్నాక్స్ తింటారు, లంచ్ చేస్తారు, ఆ హ్యాండ్స్తోనే కొంచెం ఆయిలీగా పట్టుకుంటూ ఉంటారు. సో అది చాలా జారిపోతున్నట్టు చాలా డర్టీగా ఉంటుంది ఆల్మోస్ట్. డైలీ పైన క్లీన్ చేయండి, లోపల కూడా సర్ఫ్ అయిపోయినా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేస్తే నీట్గా అయిపోతుంది వాటర్ బాటిల్. మెయిన్ ఆ వాటర్ దగ్గరే వాళ్ళకి కోల్డ్ వస్తుంది. అదొకటి కేర్ఫుల్గా డైలీ వాటర్ బాటిల్ క్లీన్ చేయడము, నెయిల్స్ రిమూవ్ చేయడము, ఇంకా ఏమన్నా నెయిల్స్లో డస్ట్ ఉంటే తీసేయడము, ఇవి చేయండి. చేయటం వల్ల పిల్లల్లో కోల్డ్ మనం ఆల్మోస్ట్ అవాయిడ్ చేయొచ్చు. అలాగే వేరే పిల్లలకు కూడా ఉన్నప్పుడు కొంచెం వీళ్ళు చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకుంటూ ఉంటే, ఓపెన్గా ఇలా తుమ్ముతున్నప్పుడు కొంచెం కర్చీఫ్ యూజ్ చేసుకోవాలి అనేది వాళ్ళకి అలవాటు చేయాలి. లేకపోతే ఇలా చెయ్యి ఇలా పెట్టేసుకోవడము, ఇలాంటి చిన్న చిన్న అలవాటు చేసినప్పుడు ఆటోమేటిక్గా పక్క వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది. వీళ్ళు కొన్ని హ్యాబిట్స్ నేర్చుకున్నట్టు ఉంటుంది. కాఫ్ చేసేటప్పుడు పైకి ఓపెన్గా దగ్గకుండా ఇలా చెయ్యి అడ్డం పెట్టుకొని దగ్గటము, అలాంటివన్నీ టీచర్స్ చెప్తుంటారు, ఇంట్లో కూడా మీరు కూడా అలవాటు చేయాలి. చిన్న చిన్న అలవాటు చేస్తే పక్క వాళ్ళకి స్ప్రెడ్ అవ్వదు, అలాగే వాళ్ళ ద్వారా మనకి కూడా స్ప్రెడ్ అవ్వదు. సో మరీ ఈ కోల్డ్ వల్ల బాడీ పెయిన్స్ రావటము, అటు ఇంట్లో ఉండలేరు, స్కూల్కి వెళ్ళి యాక్టివ్గా ఉండలేరు. సో చాలాసార్లు ఇబ్బంది పడుతుంటారు. ఈ విషయంలో మటుకు పేరెంట్స్ కంపల్సరీ హాట్ వాటర్ వాళ్ళకి అలవాటు చేయండి. కొంచెం 3-4 మంత్స్ ఈ రెయిన్ ఉండే సీజన్ అంతా కూడా హాట్ వాటర్ కనుక ఇస్తుంటే, గోరువెచ్చటి పోసి పంపుతుంటే అంత బాయిల్ ఏం అక్కర్లా, ఆల్రెడీ ఫిల్టర్ అయ్యి వస్తుంది వాటర్, దాన్ని మరగబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ గోరువెచ్చగా చేసి తాగితే తగ్గిపోయిద్ది. సో కోల్డ్, ఈ కాఫ్, అలాగే ఫీవర్ వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు మెడిసిన్స్ యూజ్ చేసుకుంటా, కొంచెం బాడీ పెయిన్స్ ఉంటే ఒకరోజు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంటాయి. అలాగే పంపించేస్తుంటారు కొంతమంది, పాపం వాళ్ళు అక్కడ కూర్చోలేరు, ఎంత ఇబ్బంది పడుతుంటారో. మళ్ళీ బాడీ పెయిన్స్కి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటే ఎట్లాగా అని అంటారు. ఇంటి దగ్గర ఉంటే పిల్లలు ఊరుకోరు కదా, మళ్ళీ ఫోన్స్ టీవీ చూస్తుంటారని చెప్పి పంపిస్తారు. కానీ చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒకరోజు రెస్ట్ తీసుకుని ఏం కాదు, త్వరగా తగ్గిపోయింది. బాడీ పెయిన్స్కి ఎప్పుడు కూడా రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయింది. ఓకే, కోల్డ్కి ఎప్పుడు కూడా డ్రింకింగ్ వాటర్ కేర్ఫుల్గా తీసుకోవాలి. కాఫ్కి వచ్చేసి హాట్ వాటర్ తీసుకుంటే 1 వీక్లో క్లియర్ అయిపోయింది. అలాగే తీసుకునే ఫుడ్ కూడా కొంచెం ఆ కాఫ్ వచ్చినప్పుడు ఆయిల్ ఫుడ్ తినకుండా మళ్ళీ పూరి, బోండా, అట్టు ఇవి పెడుతుంటారు. ఎప్పుడైతే ఆయిల్ తాగుతుంటుందో కాఫ్ అనేది తగ్గదు, మళ్ళీ తెమడ వస్తూ ఉంటుంది, పాపం చాలా ఇబ్బంది పడుతుంటారు. మనం స్వీట్ పెట్టం, మనకి కాఫ్ వచ్చినప్పుడు చాక్లెట్స్ తినొద్దు అంటాం. చాక్లెట్స్తో పాటు అవి తింటుంటారు కామన్. ఆయిల్ ఫుడ్ తగిలితేనే ఇంకా ఎక్కువైంది కాఫ్. అది గుర్తుపెట్టుకొని ఆయిల్ ఫుడ్ని కొంచెం అవాయిడ్ చేయండి కొంచెం కాఫ్ తగ్గే వరకు. సైమంటేనియస్గా కొంచెం సిరప్ ఏదైనా ఉంటే మీరు యూజ్ చేసుకోవచ్చు చిన్నపిల్లలకైతే. సో అలాగే కోల్డ్ అప్పుడు కూడా అంతే, కొంచెం హాట్ వాటర్ ఇస్తూ ఆ సిరప్ యూజ్ చేస్తే ఈజీగా తగ్గిద్ది. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మరీ బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు కొంచెం రెస్ట్ తీసుకునేవ్వండి. వాళ్ళు ఏమో ఒకేసారి ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వక్కర్లేదు, చిన్నగా అవుతారు. అలాగే తోసేస్తుంటారు. ఆ బస్సులో తోసేస్తే వాళ్ళే వెళ్ళి సాయంత్రం వస్తారు. అలా కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో తెలుసా, కూర్చోలేక. పెద్దవాళ్ళకే కోల్డ్ వచ్చినప్పుడు ఎప్పుడెప్పుడు రెస్ట్ తీసుకుందాం అనిపిస్తుంది, అంత బాడీ పెయిన్స్ కొంచెం మత్తుగా అలా ఉంటా ఉంటుంది. సో ఇంకా పిల్లలు వాళ్ళు చెప్పలేరు కదా, భయపడుతూ ఉంటారు. సో అలా కోల్డ్ ఉండి బాడీ పెయిన్స్ డల్గా ఉన్నప్పుడు ఇంటి దగ్గర ఉంచండి, ఏం కాదు. అది ఇంకా కొంచెం పెద్దదైద్ది, ఎందుకంటే స్కూల్కి వెళ్ళాక ఊరికే కూర్చోరు కదా అక్కడ, కంపల్సరీ మళ్ళీ అక్కడ ఇచ్చిన వర్క్ చేస్తూనే ఉంటారు. సో ఇంకొంచెం స్ట్రెయిన్ అవుతుంటారు, they need rest అనమాట. సో ఏదన్నా అలా అంటే హెల్త్ ఇష్యూ చిన్న చిన్న వచ్చినప్పుడు 1 or 2 days ఉంచండి, అది పెద్దది కాకుండా చూసుకొని త్వరగా తగ్గించుకోవాలి. మెయిన్గా ఇవన్నీ కూడా రెసిస్టెన్స్ తక్కువ ఉండటం వల్ల త్వరగా వస్తాయి కొంతమందికి. ఊరికూరికే 1 మంత్కి ఒకసారి 15 డేస్కి ఒకసారి జలుబు వస్తూనే ఉంటుంది చాలామందికి, because of lack of resistance అనమాట. ఆ రోగనిరోధక శక్తి లేకపోవడం వల్లే వాళ్ళకి త్వరగా వస్తుంటుంది. సో మంచి క్వాలిటీ ఫుడ్ పెట్టుకోవటము, అందరి పేరెంట్స్కి బాగా అవేర్నెస్ ఉంది ఏ ఏ ఫుడ్ పెడితే ఎలా గ్రో అవుతారో. సో వాటిని బేస్ చేసుకొని, మన ఫైనాన్షియల్ సిట్యుయేషన్ బేస్ చేసుకొని హెల్దీ ఫుడ్ నీట్గా పెట్టండి. నీట్గా పెడితేనే కుక్ చేసేటప్పుడు ఏమైనా బ్యాక్టీరియా ఉంటే అన్నీ కిల్ అవుతాయి. మనం సర్వ్ చేసేటప్పుడే ప్రాబ్లం వస్తుంటుంది అనమాట. సో ప్లేట్స్, గ్లాసెస్ అవి నీట్గా ఉన్నాయి అనుకోండి, ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వాటర్ వేసి క్లీన్ చేసి పెడితే ఇంకా అసలు ఏ ప్రాబ్లము ఉండదు. మనం ఆల్మోస్ట్ ఇవి వేస్తాం కదా, సర్ఫ్ లేకపోతే సోప్ యూజ్ చేసి క్లీన్ చేస్తాం. ఎంత క్లీన్ చేసినా ఆ కెమికల్స్ అనేవి కంపల్సరీ వాటికి ఉంటాయి. అది మొత్తం పోవాలంటే చాలా బాగా క్లీన్ చేసి మళ్ళీ ఏదైనా డ్రై క్లాత్తో దాన్ని క్లీన్ చేస్తేనే పోయిద్ది. అంత ఓపికగా ఎవరు చేయరు. So it's better to use salt అనమాట. కొంచెం సాల్ట్ వేస్తే క్లీన్ అయిపోద్ది. మనం ఫ్లోర్ క్లీనింగ్ కూడా సాల్ట్ వేస్తాం కదా బ్యాక్టీరియా కిల్ అవ్వడానికి. సో అది కూడా ఇక్కడ అప్లై అయ్యిద్ది. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే, ఈ జలుబు ఇలా వచ్చినప్పుడు రాకుండా అవాయిడ్ చేయడానికి మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత ఈ అల్లం ఉంటుంది కదా, కొంచెం లేత అల్లం అయితే ఇంకా మంచిది. చిన్న అల్లం ముక్క సాల్ట్లో అద్దుకొని మింగిచ్చేస్తే, నమిలేస్తే కొంచెం ఘాటుగా ఉంటుంది లైట్గా, బట్ మొత్తం కూడా ఈ త్రోట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇంకేమన్నా బ్యాక్టీరియా ఉన్నా కిల్ అయిపోతుంది. వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది అనమాట. మామూలు వాళ్ళు కూడా మార్నింగ్ పరగడుపున ఆ అల్లం ముక్కని సాల్ట్లో అద్దుకొని తింటే మనం వాటర్ తాగిన తర్వాత, ఇంకేం బ్రేక్ఫాస్ట్ తినకముందు చాలా క్లీన్ అయిపోతుంది. అన్నమాట త్రోట్, ఈ పైప్స్ అన్నీ, త్రోట్ పైప్ ఉంటుంది కదా, ఫుడ్ పైపు, ఇదంతా కూడా క్లీన్ అయిపోతుంది త్రూ సాల్ట్. సాల్ట్ కిల్ చేస్తుంది, ప్లస్ అల్లంలో కూడా అది ఘాటుగా ఉంటుంది కాబట్టి రెండు మంచివే. డైజెషన్కి అల్లం చాలా మంచిది కాబట్టి మార్నింగ్ మనం ఏం పరగడుపునే కనుక అల్లము ఆ సాల్ట్ కనుక మింగితే ఈ ఫుడ్ పైప్ అనేది చాలా క్లీన్ అయిపోతుంది. త్రోట్ కూడా చాలా బాగుంటుంది. అంటారు కదా, త్రోట్లో ఉండే తెమడ అలాంటివి కూడా ఏముండవు అనమాట. సో కొంచెం హాట్ వాటర్ కొంచెం అది కనుక మార్నింగ్ అప్లై చేస్తే ఇంకేమైనా కాఫ్ కోల్డ్ ఉన్నా ఈజీగా మనకి క్యూర్ అయిపోయింది.